Hello everyone, chicken fried rice తయారు చేస్తున్నానండి. చికెన్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందు చికెన్ను కారం, ఉప్పు, అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇవన్నీ డీప్ ఫ్రై చేసేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని తర్వాత పక్కకు తీసేసుకోవాలి. పక్కకు తీసేసుకుని మరొక గిన్నె అయితే పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే టమాటా ఇవన్నీ వేసుకుని కొంచెం వేయించుకోవాలండి లైట్గా. తర్వాత రైస్ తీసుకొచ్చి అందులో వేసేయాలి. తర్వాత మసాలా ఐటెం వేయాలండి. కొంచెం గరం మసాలా, కొంచెం నూడిల్స్ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా కొంచెం వేసాను. తర్వాత కొంచెం సాల్టు, తర్వాత కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు వేసి కలుపుకోవాలండి. చూడండి ఎంత.